వందే మాతరం. నేను మీ జర్నలిస్ట్ నవత. ఇక తమిళనాడులో kartheeka deepam, ఇది మనందరికీ తెలిసిందే. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి సంబంధించి దీనికి సంబంధించిన హైకోర్టులో కూడా తీర్పు వచ్చింది. కానీ అక్కడ ఆ దీపం వెలిగించడానికి అక్కడ ఉన్న డిఎంకే పార్టీతో పాటు కొందరు ముస్లింలు కూడా ఒప్పుకోవట్లేదు. దీంతో ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. దీపం వివాదంపై మద్రాస్ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఇమాం హుస్సేన్ అనేవాడు న్యాయవాది హిందూ హేటర్ ప్రశాంత్ భూషణ్తో కలిసి సుప్రీంకోర్టుని ఆశ్రయించాడు. ఇక kartheeka deepam తమిళనాడులోని కొండపై ఉన్న రాతి స్తంభం వద్దే వెలిగించాలి. ఇది మన సాంప్రదాయానికి, మన విశ్వాసానికి దక్కిన న్యాయబద్ధమైన గౌరవం. ఎందుకు చెప్తున్నానంటే సుప్రీంకోర్టు మద్రాస్ హైకోర్టు తీర్పును సమర్థించింది. సనాతన హైందవ ధర్మానికి మద్దతుగా, హిందువులకు మద్దతుగా, హిందూ సాంప్రదాయానికి మద్దతుగా, న్యాయానికి మద్దతుగా సుప్రీంకోర్టు నిలబడింది. అలాగే నెల్లితొప్పు ప్రాంతంలో ముస్లిం జం సమాజం ప్రార్థనలు చేయొచ్చు, కానీ అవి రంజాన్, ఈద్ పండుగల సందర్భంలో మాత్రమే. ప్రతిరోజు ప్రార్థనలు చేయడానికి అనుమతి లేదు అనడమే కాదు, జంతు బలి పూర్తిగా నిషేధించింది. మన ధర్మ సాంప్రదాయాలపై దాడులు వచ్చినప్పుడు న్యాయస్థానం నిలబడి రక్షణ కల్పిస్తే అది మనకు బలమిచ్చే సంకేతం అవుతుందని నాడు అయోధ్య రామ మందిర విషయంలో, నేడు తిరుత్తనై కొండ విషయంలో నిరూపించింది. ధర్మాన్ని కాపాడటం ద్వేషం కాదు, సంస్కృతిని కాపాడటం అపరాధం కాదు. అది ఈ దేశానికి మీరిచ్చే బలం. ఎక్కడ న్యాయం ఉంటే ఆ న్యాయం వైపు నిలబడాలి. ఈరోజు హిందువుల వైపు న్యాయం ఉంది, సనాతన హైందవ ధర్మం వైపు న్యాయం ఉంది. కోర్టు కూడా సనాతన హైందవ ధార్మికులకు మద్దతుగా నిలిచింది. అంతేకాదు, ఆ కొండను అపవిత్రం చేయాలని జంతు బలులు చేస్తూ, ప్రతిరోజు ప్రార్థనలు చేస్తూ ఆ కొండను ఆక్రమించాలని చూసిన వాళ్ళకు చెక్ పెట్టింది. రెండు రోజుల్లో తప్ప మిగిలిన రోజుల్లో అక్కడ ప్రార్థనలు చేయడం కానీ జంతు బలి చేయడం కానీ కుదరదు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. నాకైతే ఈ తీర్పు చాలా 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 నచ్చింది. ఎందుకంటే ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది కాబట్టి. న్యాయం, ధర్మం ఎక్కడైనా గెలవాల్సిందే. టైం పట్టొచ్చు, కానీ ఎండ్ ఆఫ్ the day అవే గెలుస్తాయని చెప్పడానికి ఇది మరొక ఉదాహరణ. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R group of channels, R Voice, R Political, R Samskruthi మూడు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ బాగుంది, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ కామెంట్స్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.